నమస్కారం, this is hashtag U. నిన్న jr ntr fans వాళ్ళందరూ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏపీలో అనంతపూర్లో వాళ్ళకి ప్రెస్ మీట్ పర్మిషన్ లేకుండా పోయింది, పోలీసులు ఆపేశారు. అందుచేతనే తెలంగాణకు వచ్చి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు tdpలో ఉన్న ఎవరైతే daggubati prasad jr ntr ఫ్యాన్తో మాట్లాడిన కాల్ ఏదైతే చాలా వివాదంగా మారిందో దానిపైన వాళ్ళు చాలా కండెమ్ చేస్తూ ఎక్స్ప్రెస్ చేశారు. అండ్ jr ntr వాళ్ళ అమ్మగారి పైన అలాంటి మాటలు ఎలా చేస్తారు అని చెప్పి కూడా వాళ్ళు చాలా బాధ ఎక్స్ప్రెస్ చేశారు. యాడింగ్ టు that వాళ్ళు ఇంకా కొన్ని మాటలు కొంతమంది ఫ్యాన్స్ ఏమన్నారంటే, మేము నందమూరి తారక రామారావు గారి అభిమానులు, తెదేపా అభిమానులం కూడా మేము ఇలాంటి తరుణంలో ఇలాంటి daggubati prasad చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అతన్ని సస్పెండ్ చేయాలి. సస్పెండ్ ఒకవేళ చేయకపోతే ఎవరైతే ఫ్యాన్తో ఇతను మాట్లాడాడో ఫోన్ కాల్, ఆ ఫ్యాన్ని పక్కన కూర్చోబెట్టి ఓపెన్ అపాలజీ ఇవ్వాలి. అప్పుడు దాకా మేము ఊరుకోము, jr ntr చెప్పినా మేము ఆగము, ఈ విషయం అంతు తేల్చేదాకా మేము నిద్రపోము. jr ntr గారికి ఫోన్ చేద్దామని ట్రై చేస్తే ఆయన బాంబేలో ఉన్నారు, మాకు మేము చాలా వాలంటరీగా ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాము, we are very very agitated mood అని చెప్పి నిన్న ప్రెస్ మీట్ సారాంశం ఇది. బట్ ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి, daggubati prasad అన్న మాటలు ఖచ్చితంగా కండెమ్ చేయాలి. ఎందుకంటే బూతులు మాట్లాడే దాంట్లో ఫాదర్ని ఉద్దేశించి ఎవరు చాలా తక్కువగా మాట్లాడతారు, కానీ ఒక లేడీని వైఫ్ అయినా మదర్నైనా వచ్చే స్లాంగ్లో మాట్లాడే బూతులు చాలా ఎక్కువైపోయినాయి. ఈ పర్టికులర్ కేసులో daggubati prasad యూజ్ చేసింది slang of word which indirectly defamed junior N T R mother. Accepted. ఇలాంటి బూతులు సర్వసాధారణం అవ్వనే అవ్వకూడదు, ప్రతి ఒక్కళ్ళు హార్డ్గా కండెమ్ చేయాలి దీన్ని. కానీ ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోవాలి, సస్పెండ్ చేయాలి దగ్గుబాటి ప్రసాద్ని అని ntr fans అన్నారు. ఒక్కసారి మనం ఒక ఆడియో క్లిప్పింగ్ విందాం. ఇన్ తర్వాత కొన్ని క్వశ్చన్స్ జనాల్లో రైజ్ అవుతున్నాయి, నాకు కూడా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి ఇష్యూ పైన, దానిపైన ఒక డీటెయిల్ డైసెక్షన్కి వెళ్దాం. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి, జూనియర్ ఎన్టీఆర్ఏ vallabhaneni vamsi ఇంకా కొడాలి వెంకటేశ్వరరావు అంటే కొడాలి నానిని తీసుకొచ్చి తెదేపాలో ఎమ్మెల్యే టికెట్ ఇప్పించి వాళ్ళకు ఒక పొజిషన్ కల్పించాడు. Junior N T R is a man ఇలా పొలిటికల్ లైఫ్ రావటానికి కారణం. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కూడా మేము హరికృష్ణ గారి అభిమానులు, jr ntr గారి అభిమానులు చెప్పుకుంటారు, దీంట్లో తప్పేం లేదు ఇక్కడ దాకా చాప్టర్లో. కానీ ఇదే jr ntr తీసుకొచ్చిన ఈ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కొడాలి వెంకటేశ్వరరావు, vallabhaneni vamsi, వీళ్ళు మాట్లాడిన మాటలు కూడా ఒకసారి రికలెక్ట్ చేసుకోవాలి ఈ సిచ్యువేషన్లో, తప్పలేదు. ఎందుకంటే నిన్న jr ntr fans మాట్లాడేటప్పుడు వాళ్ళ బాధ ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి అందరూ. At the same time Telugu Desam అభిమానులు మేము, సీనియర్ ntr నందమూరి తారక రామారావు గారి అభిమానులు కూడా మేము అని చెప్పి వాళ్ళ మాటలు ప్రస్తావించడంతో ఈ బయలాజిక్ వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక విషయం అర్థం చేసుకోవాలి, Junior N T R floor of the హౌస్లో నారా భువనేశ్వరి గారిని అన్నప్పుడు కండెమ్ డైరెక్ట్గా చేయలేదు. నిన్న daggubati prasad మాట్లాడింది స్లాంగ్ ఆఫ్ వర్డ్, వాళ్ళ మదర్ని ఇన్సల్ట్ చేస్తా, అది చాలా బూతు, అనకూడదు, చాలా తప్పు. కానీ ఒక్కసారి వెళ్ళే ముందు ఈ ఆడియో విందాం ప్లీజ్.
ఆడి ఫైర్ లేదని నేను ఎప్పుడో చెప్పా. ఆడు రెండు చెంపలు పగల కొడతా, వీపులు పగల కొడతా, మా నాన్న లాంటి వాడిని కాదు, మీ నాన్న లాంటి కాదనే కదా నేను చెప్పేది. మీ నాన్న ఇంకా చాలా తెలివిగలాడు. ఎలిమినేట్ మాధవరెడ్డి వచ్చే అంటే మీ నాన్న అడుగు తెలుస్తుంది. మాధవరెడ్డి పోలికలు ఎట్లా వచ్చినాయో మీ నాన్న అడుగు తెలుస్తుంది. ఎలిమినేట్ మాధవరెడ్డిని ఎందుకు హత్య చేశారో నక్సలైట్లు మీ నాన్న మాధవరెడ్డి పోలికలు ఎట్లా వచ్చినాయో మీ నాన్న అడుగు తెలుస్తుంది.
విన్నారు కదా,
ఎలిమినేట్ మాధవరెడ్డిని ఎందుకు హత్య చేశారో నక్సలైట్లు మీ నాన్న అడిగితే తెలుస్తుంది. మీ నాన్న చాలా గొప్పవాడు, పెద్ద ముదురు, ఎన్టీ రామారావుని సర్వనాశనం చేసిన వ్యక్తి. ఎన్టీ రామారావుని క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఎన్టీ రామారావు అనే ఆయన చరిత్రహీనుడు అని చెప్పి ఎన్టీ రామారావుని దించేసినటువంటి వ్యక్తి మీ నాన్న. నీకు మీ నాన్నకు పోటీ లేదు, నువ్వు వార్డుకు కూడా గెలవలేవు. మీ నాన్నకు కనీసం ఆర్గనైజేషన్.
ఇది vallabhaneni vamsi నీకు మాధవరెడ్డి పోలికలు ఎలా వచ్చినాయి చెప్పు అని అన్నాడు. ఎవరినన్నా డైరెక్ట్గా దీంట్లో ఎవరిని ఇన్సల్ట్ చేసినట్టు ఇక్కడ డైరెక్ట్గా నారా భువనేశ్వరి గారిని. వెయిట్, అది ఇక్కడితో ఎండ్ అవ్వట్లా. కొడాలి వెంకటేశ్వరరావు నాలుకి మడతలేని పర్సన్, విచ్చలవిడిగా పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగుతాడు. రాజకీయంలో మగవాళ్ళకి మగవాళ్ళు అనుకుంటారు, పోని స్త్రీలు స్త్రీలను అనుకుంటారు, అది కూడా చాలా గర్భ దరిద్రం రాజకీయాల్లో ఇలాంటి మాటలు వినటానికి. ప్రజాసేవకులు అని చెప్పి జనాల ముందుకు వచ్చి మాట్లాడే మాటలు. కానీ దై దైవాలయం లాంటి దేవాలయం లాంటి అసెంబ్లీ ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో కొడాలి వెంకటేశ్వరరావు అన్న మాటలు ఇక్కడ మీరు వినండి. మరి దీనికేంటి ఒకసారి వినండి.
ఏ ప్లీజ్. చంద్రశేఖర్ రెడ్డి.
ఎలా పుట్టాడో ఏంట, ఎలా పుట్టాడో ఏంటి? ఎవరిని అంటున్నావు ఈ మాట డైరెక్ట్గా? ఎవరిని అంటున్నావు డైరెక్ట్గా? భువనేశ్వరి గారిని కాదా ఈ మాట అంది? డైరెక్ట్ కాదా? స్లాంగ్ కూడా కాదు ఇక్కడ, డైరెక్ట్గా అనలేదా? ఇంకొక లాస్ట్ ఎగ్జాంపుల్ మీకు సైట్ చేసి తర్వాత డైసెక్షన్కి వెళ్తాను. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. తెలుగు అకాడమీ చైర్మన్ ఎవరు? laxmi parvathi. ఎలా మాట్లాడిందండి బాలకృష్ణ గారి కూతురు గురించి, బ్రాహ్మణి గురించి? గుర్తుందా అందరికీ? మర్చిపోయారా? సింగపూర్ అని చెప్పి, ఎఫ్ఐఆర్స్ అని చెప్పి ఎలా మాట్లాడింది గుర్తుందా? ఆవిడ కూడా వైఎస్ఆర్సీపీ మెంబరే, రామారావు గారి భార్య. కర్మగాలితే ఇలాగే ఉంటుంది కొంతమంది. ఎనీవేస్, ఈ పరిస్థితులన్నీ చూసిన తర్వాత నిన్న jr ntr fans అన్నారు రామారావు గారి కోడల్ని ఇంత మాట అంటారా అని. రామారావు గారి కూతురు నారా భువనేశ్వరి గారు.
సొంత రక్తం పంచుకున్న కూతురు, హరికృష్ణ గారి సొంత చెల్లెలు. అండ్ ఎవరండి బ్రాహ్మణి? డైరెక్ట్గా బ్లడ్ లైన్ ఎవరండి ఆవిడ? Grand daughter of N T Rama Rao గారు. జూనియర్ ntr గారు ఎలా మనవడో ఆవిడ అలాగే మనవరాలు. డైరెక్ట్ బ్లడ్ లైన్స్ వీళ్ళు ఓపెన్గా అనేస్తారు కూర్చుని. మరి ఇంత ప్రేమ జూనియర్ ntr పార్టీ పైన ఉన్న ఈ అభిమానులు ఎవరైతే ఉన్నారో ఇదే ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి, భువనేశ్వరి గారిని ఎలా అంటారు, మేము తెలుగుదేశం అభిమానులం కూడా సీనియర్ ntr అభిమానులం కూడా అంటే ఆ అభిమానం ఎక్కడ కనపడలేదేంటి? అదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఈ కొడాలి వెంకటేశ్వరరావుని, ఈ vallabhaneni vamsi ని దుమ్మెదోల్పు అవతల పడేసేసి అసలు ఇలాంటి నీచులు ఎలా మాట్లాడతారు, ఇలాంటి పిచ్చి కారు కూతలు ఒక లేడీ గురించి స్లాంగ్ కూడా కాదు ఇక్కడ మాట్లాడుతుంది, direct assault on a lady వేసి కొట్టి పాడేస్తే సస్పెండ్ చేయాలని అప్పుడెందుకు చెప్పలేదు? ఏ ప్రేమ అంతేనా? తెలుగుదేశం మీద ప్రేమ పరిమితి ఇంతేనా? తెలుగుదేశం మీద ప్రేమ ఓన్లీ జూనియర్ ntr వరకేనా? లేకపోతే తెలుగుదేశం మీద ప్రేమ ఓన్లీ కొన్ని వర్గాల వరకే ఉంటాయా? రామారావు గారి మీద ఉన్న ప్రేమ రామారావు గారి వరకే ఉంటుందా? హరికృష్ణ గారి మీద ప్రేమ హరికృష్ణ గారి వరకే ఉంటుందా? వాళ్ళ తోబుట్టువులకి లేకపోతే రామారావు గారు పుట్టిన పిల్లలకి, ఆఖరికి జూనియర్ ntr వరుసకి మేనత్తకి, వీళ్ళందరికి మీద అభిమానాలు ప్రేమలు సోకాల్డ్ ఫ్యాన్స్ ఉండవా అని చెప్పి చాలా మందికి డౌట్స్ వస్తున్నాయి. ఉండవా? ఇదే స్పందన ఆ రోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంత నీచంగా ఉంది, Jaganmohan Reddy has to suspend Vallabhaneni Vamsi, Kodali Venkateswararao ఎందుకు స్లోగన్స్ రాలేదు ఆ రోజు జూనియర్ ntr fans నుంచి? దీనికి లాజిక్ ఏంటి? ఎందుకు మిస్ అయింది అది? ఎందుకు ఆ తెలుగు అకాడమీ చైర్మన్ లక్ష్మీ పార్వతిని అంత ఈజీగా వదిలేశారు? అందరూ బాలయ్య బాబు అభిమానులు కూడా ఉంటారు జూనియర్ ntr ఫ్యాన్స్లో. వాళ్ళ సొంత కూతుర్ని ఇప్పుడు దాకా ఆవిడ మీద ఒక్క రిమార్క్ లేదు, ఈ పిచ్చివాగుడు ఈవిడ వాగడం తప్ప. ఇలాంటి పిచ్చివాగులు వాగిన వాళ్ళందరినీ కూడా తెలుగు అకాడమీ చైర్మన్ చేస్తే అసలు ఈ పదవికి అనర్హురాలు, మా ఓట్లు పడవు, ప్రజలు ఊరుకోరు, వైకాపాలో ఇలాంటి వాళ్ళు ఉండకూడదు, సస్పెండ్ చేయాలని ఎందుకు చెప్పలేదు? జూనియర్ ఎన్టీఆర్ఏ ముందుకొచ్చి పొలిటికల్ అరంగేట్రం వీళ్ళిద్దరికి ఇచ్చినప్పుడు కనీసం వాళ్ళ మేనత్తను అంటున్నప్పుడు వీళ్ళ గురించి స్పెసిఫిక్గా ఒక్క కండమింగ్ ఎందుకు రాలేదు? ఈ లాజిక్స్కి ఆన్సర్ ఏంటి? ఎవరి దగ్గర ఆన్సర్ ఉందా దీనికి? ఈరోజు daggubati prasad ఏదైతే మాట్లాడాడో జూనియర్ ntr వాళ్ళ మదర్ గురించి స్లాంగ్లో వచ్చిన మాట చాలా తప్పది. కానీ డైరెక్ట్గా నిస్సిగ్గుగా జూనియర్ ntr భిక్షతో tdp పొలిటికల్ అరంగేట్రం చేసి వైకాపాలోకి వెళ్ళి జూనియర్ ntr వాళ్ళ మేనత్తని ఆయన తిడుతున్నప్పుడు ఫ్యాన్స్ ఏమైపోయారు మరి? అప్పుడెందుకు నోరు మూసు కూర్చున్నారు ఈ ఫ్యాన్స్ అందరూ? ఇదే ఉద్యమం అప్పుడు కూడా చేసి ఉండాల్సింది కదా. మన తెలుగువారి ఖ్యాతి, నందమూరి తారక రామారావు గారి ఖ్యాతి, హరికృష్ణ గారి ఖ్యాతి ఎక్కడికో వెళ్ళి ఉండేది కాదా?
కొంతవరకేనా ఈ ప్రేమ? ఓకే, ఇంకొక విషయానికి వస్తాను. daggubati prasad ఈ ఆడియో నాది కాదంటున్నాడు, దాన్ని చాలామంది ఒప్పుకోవట్లేదు. ఈ ఆడియో నీదే అని అంటున్నారు. ఈ పార్టీలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాన్ని కండెమ్ చేశారు. ఇలాంటివి జరగడానికి వీల్లేదని చెప్పి ఆయన కండెమ్ చేశారు. కానీ వైకాపా ప్రభుత్వంలో అదన్నా జరిగిందా? ఇది ఫ్యాన్స్ ప్రెషర్ రాకముందే కండెమ్ చేస్తారు ఆయన, ఫ్యాన్స్ నుంచి ప్రెషర్ వచ్చిన తర్వాత కాదు. ప్రతి ఒక్కళ్ళు ఇది గుర్తుంచుకోండి. కండెమింగ్ అయిన వెంటనే ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే, కండెమింగ్ కంటే ముందే daggubati prasad వీడియో రిలీజ్ చేసి ఆ ఆడియో నాది కాదు, కానీ jr ntr fans ఏమైనా హర్ట్ అయి ఉంటే I'm sorry అన్నారు. ఇలాంటి ఒక్క సారీ vallabhaneni vamsi, కొడాలి వెంకటేశ్వరని తెప్పించగలిగారా మన ఫ్యాన్స్ అందరూ? చెప్పండి, ఒక్క సారీ. ఇదంతా చూసి నవ్వుతున్న జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి ఒక్కసారి క్షమాపణ అన్న వర్డ్ తెప్పించగలిగారా? స్త్రీలంటే ఒక్క స్త్రీ అయినా రామారావు గారి కుటుంబంలో ఉంది. jr ntr గారు మదర్ ఎలా కుటుంబ సభ్యురాలు, అలాగే ఆవిడ కూతురు, ఆయన కూతురు కాదా, మనవరాలు కాదా, ఆఖరికి లోకేష్ మనవడు కాదా jr ntr లాగా? ఈ స్పందన ఏంటి మరి? విచిత్రమైన స్పందన ఏంటి? దీని వెనక వాళ్ళు ఎవరున్నారని కూడా చాలా మంది బయలాజిక్స్ వస్తున్నాయి. అండ్ ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి ఇలాంటి ఇష్యూస్ మాట్లాడే ముందు. అప్పుడు మనం నుంచి నుండి ఈరోజు మాట్లాడుంటే స్ట్రాంగ్ కౌంటరింగ్ ఎక్కువ ఉండేది. కానీ ఇంకొకటి ఆలోచించాలి, jr ntr దీనిపైన అసలు స్పందించలేదు ఈరోజు దాకా. దీనికి వాళ్ళ తాతగారితో ఉన్న రిజెంబ్లెన్స్ నేను ఒకటి కంపేర్ చేస్తాను, ఎందుకంటే he's direct blood line compare చేస్తాను నేను. కోట శ్రీనివాసరావు గారు నందమూరి తారక రామారావు గారిని మోకరీ చేస్తా చాలా సినిమాలో నటించిన తర్వాత ఒకనొక టైంలో కోట శ్రీనివాసరావు గారు సీనియర్ ntr గారిని ఎయిర్పోర్ట్లో కలిసినప్పుడు వెళ్ళి నమస్కారం పెడతానంటే అందరూ వద్దన్న, ఏం పర్లేదు నేను వెళ్తాను. కోటా గారు నమస్కారంకి వెళ్తే ఏం బ్రదర్ బాగున్నారా, చాలా బాగా చేస్తున్నారు, మీకు మంచి ఫ్యూచర్ ఉందని చెప్పి సీనియర్ ntr గారు ఎంకరేజ్ చేసి పంపించారని కోట శ్రీనివాసరావు గారే మెన్షన్ చేశారు. అదే టైంలో సీనియర్ ntr పాలిటిక్స్లో ఉన్న కోట బీజేపీలో ఉన్న ఆయన సస్పెండ్ చేయండి అన్న మాట అనలేదు, పార్టీ నుంచి తొలగించాలన్న మాట అనలేదు. సేమ్ బ్లడ్ లైన్ ఈయనకి ఉంది, పట్టించుకోరేమో పెద్దగా, సస్పెండ్ చేయాలన్న ఇంప్రెషన్ ఆయనకి లేదేమో. అప్పుడు అత్త దాని తర్వాత సొంత సిస్టర్స్ మీద ఇలా మాట్లాడినప్పుడు ఆయన పేరు ఎత్తకుండా, కనీసం వీళ్ళిద్దరు పేర్లు ఉన్నాయి చూడండి ఇక్కడ, వాళ్ళిద్దరు పేర్లు ఎత్తకుండా చాలా పెరిఫెరల్ లెవెల్లో మాట్లాడేసి వెళ్ళిపోయారు ఆయన. మేబీ కండెమ్ చేయరేమో ఆయన, బాధల్ని దిగమింగుకోవటం మెచ్యూరిటీ ఏమో, ఆయన బ్లడ్ లైన్లో ఉందేమో ఇది. ఏం చెప్పగలుగుతాం? సీనియర్ ntr గారు లాగానే jr ntr గారు ఉంటారు. ఇదంతా కాకుండా ntr హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చేసి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టినప్పుడు చాలామంది తెదేపా అభిమానులు అవనిండి, ntr అభిమానులు అవనిండి, న్యూట్రల్గా ఉన్న వాళ్ళందరికీ కూడా ఎన్టీ రామారావు గారిని రాజశేఖర రెడ్డి గారిని ఈక్వల్గా చేసి jr ntr మాట్లాడడం చాలా మందికి నచ్చలేదు. ఇట్స్ ఇది నిజం, ఇది ఫ్యాక్ట్. ఎలా ఈక్వల్ అవుతారండి వాళ్ళిద్దరు? ఎలా ఈక్వల్ అవుతారు? అండ్ పేరు మార్చడం ఎవరు హర్షించలేదు, ఇది అందరికీ తెలిసిందే. అప్పుడు ఖండన రాలేదు. In more importantly junior N T R equalize చేసి మాట్లాడారు ఇద్దరిని, అది నచ్చలేదు చాలా మందికి. కానీ అలా నచ్చలేదు కాబట్టి ఈరోజు ఇలా మాట్లాడించడం తప్పు.
ఇది దీని వెనక వాళ్ళ లోకేష్ ఉన్నాడని చెప్పి సోషల్ మీడియాలో చాలా మంది అంటున్నారు. దీనికంటే వర్స్ట్ ట్రోల్ ఇంకొకటి ఉండదు. ఎందుకుంటారండి ఎవరైనా సొంత ఫ్యామిలీ వాళ్ళు తిట్టించడానికి? ఎందుకుంటారు? ఖండిస్తారు అంతే దీన్ని. ఎందుకుంటారండి? ఆ కుటుంబం బాధలు పడిన కుటుంబం కాదా? ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో పబ్లిక్ ముందు వాళ్ళ మదర్ రెండేసినప్పుడు బాధపడిన వ్యక్తి కాదా? ఒక మహిళ పట్ల ఎలా ఉండాలి, మహిళకి ఇచ్చే వాల్యూ ఏంటనేది తెలుసుకునే వ్యక్తిగా ఈరోజు పొలిటీషియన్గా లోకేష్ వస్తున్నాడు తప్ప ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయడానికి మాత్రం అతను ఉంటాడని ఎవరు నమ్మరు ఈరోజు ఏపీలో. సో ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి, ఎవరో ఆపితే జూనియర్ ntr సినిమాలు ఆగిపోవు, ఫెయిల్ అవ్వవు, హిట్ అవ్వవు. ఎవరో వచ్చి tdpకి ఓట్ వేయొద్దు, ఓట్ వేయాలని చెప్పినా ఓట్లు పెరగవు, తగ్గవు. దానికి సరిపడా తీసుకెళ్ళడానికి లోకేష్ ఉన్నాడు. They both are in a different fields. సినిమాలో యాక్ట్ చేయడానికి జూనియర్ ntr గారు ఉన్నారు, పాలిటిక్స్లో ఉండటానికి లోకేష్ గారు ఉన్నారు. Different fields, different war zone. There is no war at all. ఈ వార్ క్రియేట్ అవుతుందల్లా ఈరోజు అభిమానులు సారీ కావాలనుకుంటున్నారు, దాంట్లో తప్పేమీ లేనే లేదు, తప్పు లేనే లేదు. కానీ ఇదే అభిమానులు ఆ రోజు కూడా మాట్లాడుంటే తెలుగు గౌరవం ఇంకెక్కువ నుంచుని ఉండేది నా బాధ. కానీ ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ వల్ల నేను ఒకటి రియలైజ్ అయ్యాను ఏంటంటే, బూతులు అనేవి మహిళల్ని వాడటం తప్ప వేరే రకమైన బూతులు అనేవి చెల్లుబాటు కాని రాజకీయాలు మాత్రం జరుగుతున్నాయి. ఖచ్చితంగా బూతులు అనేవి తగ్గించాలి, బూతులు విచ్చలవిడిగా వాడకూడదు. ఇలాంటి ప్రభుత్వాన్ని ఎస్టాబ్లిష్ చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఖండించడం ఒక రకంగా ఒక గుడ్ సైన్. ఆయన సొంత గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యేని ఆయన ఖండించి సీరియస్ అవటం is a good sign. మార్పు వస్తుంది, ఇలాంటి బూతులు వినపడవు. అండ్ ప్రతి ఒక్కళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసిన వాళ్ళల్లా జూనియర్ ntr fans ఆ రోజు స్పందించాల్సిన అవసరం ఉందా లేదా? భువనేశ్వరి గారిని అన్నప్పుడు, బ్రాహ్మణి గారిని అన్నప్పుడు స్పందించాల్సిన అవసరం ఉందా లేదా? ntr యూనివర్సిటీని తీసుకొచ్చి రాజశేఖర్ యూనివర్సిటీ మార్చినప్పుడు స్పందించాల్సిన అవసరం ఉందా లేదా? కొడాలి వెంకటేశ్వరరావుని, vallabhaneni vamsiని, laxmi parvathiని వీళ్ళని సస్పెండ్ చేయించాలని ఇదే ఉద్యమం ఆ రోజు కల్పించాల్సిన అవసరం ఉందా లేదా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్స్లో మెన్షన్ చేయండి. That's all for now. Thank you.